అమరావతి నిర్మాణానికి లక్షల కోట్లు కావాలి. రాజధానిగా విశాఖపట్నమే బెస్ట్. Visakhapatnam ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది, ఫాస్ట్గా డెవలప్మెంట్ అవుతుంది. తద్వారా ఆంధ్రప్రదేశ్ కూడా అతి తొందరగా అభివృద్ధి అవుతుంది. ఇది సాధ్యపడుతుంది అనేటటువంటి విధంగా బాలయ్య బాబు గారి చిన్నల్లుడు, Visakhapatnam ఎంపీ భరత్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు మనం చెప్పుకుందాం. అయితే ఇవాళ అమరావతి డెవలప్మెంట్ చేయడానికి మన దగ్గర అంత డబ్బు లేదు, ప్రభుత్వం దగ్గర అంత పెట్టుబడి పెట్టేటటువంటి ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి అవకాశమే లేదు. ఇది కూడా ఇంకా లాంగ్ ప్రాసెస్, అది త్వరగా అయ్యేటటువంటి పని కాదు, లాంగ్ ప్రాసెస్. కాబట్టి విశాఖపట్నమే బెస్ట్. ఇంకా ఫాస్ట్గా పెరుగుతుంది, డెవలప్మెంట్ అవుతుంది, అభివృద్ధి చెందుతుంది. తద్వారా ఏపీ కూడా అభివృద్ధి చెందేటటువంటి అవకాశం ఎక్కువ ఉంది. Visakhapatnam గ్రోత్ వల్లనే ఆంధ్ర ఇంకా ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది అనేటటువంటి విధంగా చెప్పారు. అట్లాగే అమరావతి డెవలప్మెంట్ చేయడానికి ఇన్వెస్ట్మెంట్ చాలా అవసరం అవుతుంది. తగిన ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఇవాళ ప్రభుత్వం ఆ పొజిషన్లో లేదు. కనుక అన్ని విధాలుగా Visakhapatnam బెస్ట్ అంటున్నట్టుగా ఆయన చెప్తున్నటువంటిది. అట్లాగే 2014-2019 టీడీపీ ప్రభుత్వం ఉన్నటువంటి సమయంలో entire debt of the reached about 3.5 lakh crores దానికి అవసరం ఉంది. అయితే ఈవేళ వేల కోట్లు అమరావతిలో పెట్టేటటువంటి పొజిషన్లో, లక్షల కోట్లు పెట్టేటటువంటి పొజిషన్లో ప్రభుత్వం లేదు, మనం లేము అని అంటూ చెప్పారు. అట్లాగే వాస్తవానికి గ్రోత్ ఎక్కడుంటుంది, గ్రోత్ ఇంజిన్ ఎక్కడుంటుంది? Visakhapatnam ఒక గ్రోత్ ఇంజిన్. విశాఖపట్నమే ఫాస్ట్గా అభివృద్ధి చెందుతుంది, విశాఖపట్నమే రాజధానికి సరైనటువంటి ఆ ప్రాంతము అనేటటువంటి విధంగా ఆయన మాటల్లో తెలుస్తుంది. అయితే అమరావతి 20 సంవత్సరాల తరువాతనే, 20 years story తరువాతనే అక్కడ సాధ్యపడేటటువంటి విషయం, కానీ ప్రస్తుతానికైతే అక్కడ సాధ్యం కాదు అది అంటూ ఎంపీ భరత్ గారు, బాలయ్య బాబు గారి చిన్నల్లుడు చెప్పినటువంటి విషయం. ఇప్పుడు ఇది నెట్టింట్లో వైరల్ అవుతుంది. ఇది ఇంతకు ముందు కూడా గతంలో అమరావతి ప్రాంతము రాజధానికి సరైనటువంటిది కాదు, అక్కడ వాటర్ ఫ్లోయింగ్ ఉంటుంది కాబట్టి దాని నుంచి తప్పించుకునేటటువంటి పరిస్థితి ఉండదు, కాబట్టి అక్కడ సరైనటువంటిది కాదు. ఇంకా వ్యవసాయ పొలాలు, బంగారం పండేటటువంటి పొలాలు కూడా అట్లాగా బంగారం లాంటి వ్యవసాయం పండించే పొలాల్లో అమరావతి అంటూ రైతులు కూడా గోడు వినిపిస్తున్నటువంటి పరిస్థితి, మేధావులు వినిపిస్తున్నటువంటి పరిస్థితి. శ్రీరామకృష్ణన్ కమిటీ సెంట్రల్ గవర్నమెంట్ పంపించినటువంటి వాళ్ళు కూడా సూచనలు చేసినటువంటి పరిస్థితి. అనువైనటువంటి ప్రదేశం కాదు, ల్యాండ్ సాయిల్ చూస్తే అది సరైనటువంటిది కాదు, అక్కడ రాజధానికి బిల్డింగ్లు కడితే ఆ పిల్లర్స్ కూలిపోయేటటువంటి ప్రమాదం ఉంటుంది అని చెప్పారు. అని అలాగే వరల్డ్ బ్యాంక్ వాళ్ళు, అట్లాగే చెన్నై నుంచి ఐఐటి వాళ్ళు వచ్చిన ఇట్లాగా చాలామంది వచ్చి నిపుణులందరూ కూడా సలహాలు సూచనలు చాలా ఇచ్చారు.
అయితే బాలయ్య బాబు గారు అల్లుడు కూడా ఇది 20 సంవత్సరాల తరువాతనే, ఇప్పుడు ఇది వెంటనే సాధ్యపడేటటువంటిది కాదు, Visakhapatnam బెస్ట్, తొందరగా గ్రోత్ అక్కడ ఉంటుంది, తద్వారా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కూడా చెందుతుంది అనేటటువంటి విధంగా చెప్పారు. అయితే ఈ మాటకు, ఈ వ్యాఖ్యలకు చాలామంది మాత్రం ఏకీభవిస్తున్నారు. దీనిపైన మీరేమంటారు? కామెంట్ చేయండి. నమస్తే.